నిన్నటి ఒక సంఘటన చూస్తే ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోడీ గారు బీసీ కులానికి చెందినవారు కాదు, అగ్ర కులాల వారు కాను, అది తప్పు. ఎందుకంటే అది నేను అదే కులానికి చెందిన, గాండ్ల కులానికి చెందిన వారు, మా అధ్యక్షుల వారు కూడా ఇక్కడ మనోళ్ళు కూడా పాల్గొన్నారు. ఆయన పుట్టుకతోటి నూనె వృత్తి, గాండ్ల వృత్తిలో పుట్టిండు. ఆ తర్వాత అక్కడ కొన్ని కులాలలో కన్వర్ట్ అయిన కొన్ని కొన్ని కులాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ రాథోడ్ అంటే ఇక్కడ ఎస్సీ సమాజానికి చెందినవారు, రాథోడ్ అంటే ఢిల్లీలో మా గాండ్ల కులానికి చెందినవారు. అదేవిధంగా కొన్ని కులాలు కలుపుకునే వాడు బీసీ నేషనల్ జాతీయ బీసీ కమిషన్ అధ్యయనం చేసిన తర్వాత కొన్ని కులాలను ఓబీసీలో చేసింది. అంతకుముందు అతను బీసీ. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వాళ్ళు మన కుల గణనలు కూడా మన బీసీ సమాజాన్ని తక్కువగా లెక్కించి మనకు బీసీ రిజర్వేషన్లో కోటా తగ్గించే ప్రయత్నాలు జరిసిండ్రు. దాని గురించి మనందరం ఏకమై మనందరం రాబోయే ఎన్నికల లోపల ఏ కులమైనా కానీ మనం బీసీ వాళ్ళకు మనం ఓటేసి మన సర్పంచులను కానీ వార్డు మెంబర్లు కానీ గెలిపించుకోవాలని సభాముఖంగా నేను తెలియజేస్తున్నా.